భారత్ మాతా కీ బోలో గణతంత్ర భారత్ కీ.
అన్న రిక్వెస్ట్ చేసిండ్రు. అంటే తను చూడాలనే కోరిక, ఇక్కడికి నేను రాలేదు కదా, వారి యొక్క మాటలు అంటే వాళ్ళ గురించి మాట్లాడేది. తను అడగగానే తన మెసేజ్ల ద్వారా స్పందించి మన స్కూల్కి తను స్వల్ప పారితోషికమైన ఎస్ఎస్సి పిల్లలకి, ఇక ముందు ఇంతకు ఇప్పుడు చదివేటువంటి పిల్లలకైనా కూడా వాళ్ళకి ఎంకరేజింగ్ కలగడానికి వారు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ వాళ్ళకు ప్రైజ్ మనీ, ఒక థౌజండ్ రూపీస్ మనకు ప్రైజెస్కి వాళ్ళు డొనేట్ చేసినందుకు, వారి అమ్మగారి పేరు మీద మన పాఠశాలకు డొనేట్ చేసినందుకు ఆ సార్కి మన పాఠశాల ఎప్పుడూ రుణపడి ఉంటుంది. ఆ నెక్స్ట్ ఇయర్ కూడా ఇప్పుడు చదివే పదవ తరగతి పిల్లలు కూడా బాగా చదివి టెన్ బై టెన్ తీసుకొని వస్తారని నేను ఆశిస్తూ, అలాగే వారికి వారి కుటుంబానికి ఆయురో ఆయురారోగ్యాలు కలగాలని మన పాఠశాల తరపున కోరుకుంటున్నాను సార్. నెక్స్ట్ సరభద్ర స్వామి సార్ గారు వారి యొక్క.
వాళ్ళు నా క్లాస్మేట్ కాబట్టి మరి నీ తోచిన కాడికి మరి ఏదన్నా స్కూల్కు సాయం చేయమనే దాని మీద అప్పుడు నేను అడగడం జరిగింది. అప్పటికెళ్ళి ఈ ఈ ప్రైజ్ మనీ పంపిస్తుండు వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద. మరి నా క్లాస్మేట్ అయి ఉండి ఈ స్కూల్లో చదివి మరి నాతో పాటు ఈ స్కూల్కు మరి ఏదైతే ఫస్ట్ ప్రైజ్ మనీ చదువుకున్న ఫస్ట్ వచ్చిన పిల్లలకు ప్రైజ్ మనీ మరి నా స్నేహితుడు అయినందుకు మరి నేను గర్వపడుతున్నా. అదేవిధంగా మరి మాకంటే ముందు బ్యాచ్ ఒక ఒక రెండు రెండు బ్యాచ్లు ఒక బ్యాచ్ ముందు బ్యాచ్ మరి ఈ రాములు కానీ ఈ శాలభద్ర స్వామి కానీ ఈ స్కూల్లోనే మాకంటే ముందు బ్యాచ్లో చదువుకొని మరి వాళ్ళు ఈ స్కూల్కు మాతో పాటు మరి ఏదైతే మరి అభివృద్ధికి ఈ పిల్లల చదువుకు ముందుకు పోవడానికి ఎంకరేజ్మెంట్ ఇనాగ్రేషన్ ఏదైతే మన రికగ్నిషన్ రూపకంగా మరి మనకి ఈ ఏదైతే వివిధ రూపాలలో మనకు ఈ ప్రైజ్ మనీ కావచ్చు, ఇంకా దీనికి ఈ స్కూల్కు సంబంధించిన వ్యవస్థ లోపల వాళ్ళ సహాయ సహకారాలు అందించినందుకు మరి వాళ్ళకు కృతజ్ఞతలు చెప్తున్నా. మరి అదేవిధంగా ఫస్ట్ సెకండ్ వచ్చిన విద్యార్థులు మరి స్టేజ్ కాడికి రావాల్సి కోరుకుంటున్నాను.
Thank you sir, thank you very much. మీరందరూ మాకు ఎప్పటికీ ఆదర్శం, పిల్లలకే కాదు మా అందరికీ మీ మీ ఎక్స్పీరియన్సెస్ అన్నీ మేము ఆదర్శంగా తీసుకుంటాం. అయితే ఎవ్రీ ఇయర్ మనం ఒక ట్రెడిషన్గా వీళ్ళు ఆ, ఇస్తున్నారు. ఎలుగం వీరమ్మ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా డాక్టర్ ఎలుగం వీరమల్లు మడిపల్లి గారు ఫస్ట్ ఎవ్రీ ఇయర్ ఫస్ట్ సెకండ్కి ప్రైజెస్ ఇస్తున్నారు. And next year twenty before year ఏంటి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎస్ఎస్సి ఫస్ట్ వచ్చిన రాకేష్ అండ్ సెకండ్ వచ్చిన Pradeep. Come on to the dais to take this prize money.
Photo video వస్తే ఫోటో వస్తుంది సార్. ఇలా ఇట్లా ఫోటో వస్తుంది.
అది కదలనీయకు. మంచిగా కదులుతాను.
Come on Pradeep, fast, come fast. So this is token of encouragement for all of us, for all of our students. Sir,
Thank you.
okay, thank you.
దగ్గర దగ్గర
అయిపోయిందా?
అది ఎక్కడ నుంచి దగ్గర.
అది అక్కడనే ఉన్నారు sir.
Okay, and now this is the time for announce. You are eagerly waiting for your prizes, I know that.
ఒక